హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈవినింగ్ ఫోర్ థర్టీ అవుతుంది. ఇక్కడ చెట్లకాయ చూసుకుంటే నిలబడ్డా అయితే ఈవినింగ్ టైంలో. సో ఇక్కడైతే బీరతీగ వర్షానికి గాలికి అయితే మొత్తం పడ్డది. ఇట్లా పడ్డది ఏంటిది అని చూసేసరికి ఇక్కడైతే ఒక బీరకాయ కనబడ్డది. ఇక్కడ బెండకాయలు అయినాయి చూడండి. సో బీరకాయ చూద్దాం రండి. ఒకటైతే పెద్దది కనబడుతుంది. ఎన్ని వెళ్తాయో మరి చూద్దాం. Let's go. అగు నాతోటి క్యాట్ కూడా వస్తుంది. బిష్ దా క్యాట్ దా దా జరుగు, ఇటు జరుగు. మొత్తం పడిపోయింది బీరకాయ తీగ. ఇటు మళ్ళీ ఇటు వస్తుంది, ఇటు ఎటు వస్తుంది. ఇక్కడ వేద్దాం దీని మీద. పాములు వెళ్తే ఉరకడానికి రెడీగా ఉండాలి, వెళ్తాయి. ఇది మళ్ళీ ఎటో పోతుంది. సో ఇప్పుడు ఫోర్ థర్టీ అవుతుంది. ఫైవ్కి బిట్సీ అయితే వస్తాడు. అటు వెళ్ళాలి, తీసుకురావాలి. ఇక్కడ అప్పుడు కనబడ్డది, ఇప్పుడు కనబడట్లేదు, వెతకాలి. ఇక్కడెక్కడో కనబడ్డది. దూరం నుండి కనిపిస్తాయి, దగ్గరకు వచ్చాక కనబడదు, అట్లా ఉంటుంది. అరే ఇక్కడ ఉంది చూడండి. This one చిన్నది ఉన్నది దొరికింది. నైస్ నైస్ చూడండి ఫ్రెండ్స్, పొడుగు బీరకాయ మంచిగా ఉంది. ఇంకా ఉన్నాయా వెతుకుదాం. ఇది ఒక్కటే కావచ్చు. ఒకసారి అయితే సెర్చ్ చేద్దాం తీగ మొత్తం. చాలా ఫ్రెష్గా బాగుంది. నెక్స్ట్ ఉన్నాయా చూద్దాం. చేతులకి పాములు వస్తాయా బీరకాయలు వస్తాయా చూద్దాం. పాములతోటి భయం. అన్ని చెట్లు జిబ్బు జిబ్బు ఉన్నాయి. ఆల్రెడీ ఇటు ఏదో సౌండ్ వస్తుంది. కనబడితే ఉరకడానికి రెడీగా ఉండాలి. ఉంటే లోపల ఉంటాయి కావచ్చు, చూద్దాం చూద్దాం. ఇదేంద్ర దేవుడా, భయం వేస్తుంది. ఇది మొత్తం లోపల లేవు, కనబడతలే. ఇది ఒక్కటే దొరికింది. ఇంకా చిన్న చిన్న పిందెలైతే ఉన్నాయి. ప్రస్తుతానికి ఇది ఒక్కటే.
సో ఇక్కడ ఒకటి చిన్నది అయింది చూడండి. అంతే ఫ్రెండ్స్, వెతకడానికి భయం వేస్తుంది. అదొక్కటైతే దొరికింది. సో దాంట్లో పప్పు వేసి చేసినామనుకో సూపర్ ఉంటుంది. ఇక్కడ ఒకటి చూడండి, ఇది కోతి చూసిందనుకో తినేస్తుంది. సో మనం దీనిని లోపల దాచిపెట్టాలి. మళ్ళీ దాచిపెట్టి మర్చిపోవద్దు, మనం గుర్తుంచుకోవాలి ఎక్కడ దాచిపెట్టినాం అనేది. అప్పుడైతే మనకి ఐడియా ఉంటుంది, దొరుకుతుంది. సో మనమైతే చూడండి ఇక్కడ దాచిపెడుతున్నాం లోపల, కోతులు చూడవన్నట్టు. Let's move. ఈ ఒక్క బీరకాయ బీర బీరకాయ తెంపడానికి ఇంత కింద మీద పడి మరి బీరకాయ ఒకటి తెంపినాం. ఇది అసలు పప్పు దోసకాయ మరి ఒక్కటి కూడా అయితే లేదు, అట్లా ఉంటుంది. చూడండి ఇంత మంచిగా పువ్వు వచ్చింది పప్పు దోసకాయ, ఒక్కటి కూడా అయితే లేదు. అంతే, బీరకాయలు లేవు, ఇక చిన్న చిన్నవి ఉన్నాయి. దీన్ని కూడా దాచేద్దాం లోపల. లోపల దాచిపెట్టి ఉంటే కోతులు అయితే చూడవు. ఓకే రైట్, అంతే ఫ్రెండ్స్, లేవు. ఓన్లీ ఒక్క బీరకాయ దొరికింది చాలు. ఇది చూడండి, ఇది సుగంధ పాలి తీగ అంటారు, సుగంధ పాలినో ఏమో. దీని వేరు టీలో వేస్తే బాగుంటుంది టేస్ట్. నేను మరీ పెట్టుకున్న తీసుకొచ్చి. ఏ క్యాట్ లే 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 చ పడేసిన బీరకాయని. ఆల్రెడీ ఇక్కడ మంకీ వచ్చింది, తిరుగుతుంది. ఇక్కడ మామిడికాయ చెట్టు మీద ఉన్నది, ఆల్రెడీ ఉన్నది. ఇప్పుడు ఇది బీరకాయ చూస్తే తినేసేది, తెంపిందే మంచిగా అయింది. ఏ క్యాట్ ఇంటిరా, నువ్వు ఇట్రా దా. స్ట్రాబెర్రీ ఎంత మంచిగా పడుకుంటున్నాడు. అప్పటి నుండి లేపుతున్నా లేవట్లేదు వీడు, మంచిగా నిద్రలో ఉన్నాడు. ఇంకా ఎక్కువసేపు పడుకుంటే ఇక నైట్ అయితే పడుకోడు, అందుకోసమే నేను లేపుతున్నా, లేపాలిక. Strawberry strawberry స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ లే లే అన్నయ్య పోదాం. అగో అన్నయ్య టైం అయింది లే. స్ట్రాబెర్రీ అన్నయ్య టైం అయింది లే పోదాం. అగో బస్సు వచ్చింది, అన్నయ్య స్కూల్ బస్సు వచ్చిందిలే. అగో నేను పోతున్నా మరి ఉండు దా లే లే లే.